శరీరము అపవిత్రమవుతుంది. అక్కడ కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అర్థమైందా? బుద్ధి లోపం కలుగుతుంది. అంటే మనకి బుద్ధి, ఆత్మ, బుద్ధి, మనసు, ఆత్మ ఈ మూడు మలినం కాకుండా ఉండాలి. మీ శరీరం మలినమైనా పర్వాలేదు. అర్థమవుతుందా? శరీరం మనం స్నానం చేసామా, మంచి బట్టలు కట్టామా, ఇవన్నీ అవసరం లేదు. అంటే కొంత భాగం వరకే. కానీ ఈశ్వరుడికి కావాల్సింది నీ లోపల ఉన్న బుద్ధి, ఇక్కడ ఉన్న మనసు, ఇవి రెండు బాగుంటే నీ ఆత్మ బాగుంటుంది. ఎందుకంటే ఆత్మతోనే ఈశ్వరుడు మాట్లాడతాడు, ఈ శరీరంతో మాట్లాడు. ఈ శరీరం మనం పోతే కాల్ చేస్తే బూడిద అంతా కూడా కాదు. అర్థమైందా? ఈ శరీరం మీద మనం ఎప్పుడూ మోహం ఉండకూడదు. ఈ శరీరం కాలిపోయేది, మట్టిలో కలిసిపోయేది, పంచభూతాల్లో కలిసిపోయేది. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే బుద్ధి బాగుండాలి. మన బుద్ధి ఎప్పుడు మంచి ఆలోచనలో ఉందనుకోండి, మన మనసు కూడా మంచి ఆలోచనలోకి వెళుతుంది. మన మనసు మన బుద్ధి ఎప్పుడు మంచిగున్నాయి అనుకోండి, భగవంతుడి యొక్క తత్వం మీలోకి వెళుతుంది. ఆత్మ లాక్కుంటుంది ఇవన్నీ. కృష్ణుడు చెప్తాడనమాట. కర్ణుడు అడుగుతాడు, ఎంతో కష్టపడ్డాను నేను, ఎంతమంది నన్ను చీదరించుకున్నారు, ఎంతమంది గురువుల దగ్గరికి వెళ్ళారు, చిన్న చిన్న గురువులు కూడా నన్ను స్వీకరించలేదు సూతపుత్రుడని. అర్థమైందా? కానీ ఇంత కష్టపడి ఇంత చేస్తే చివరికి నేను ఈ యుద్ధంలో గెలవలేకపోతున్నానే అంటే చెప్తాడు, నువ్వు నేర్చుకున్న దానిలోనే అపవిత్రత ఉంది. అసలు అర్జునుడు నీతో యుద్ధం చేయాలని ఎక్కడా అర్జునుడు అనుకోలేదు. నువ్వెందుకు అనుకున్నావు అర్జునుడితో యుద్ధం చేయాలని? నీ యొక్క లోపములోనే మలినం ఉంది కాబట్టి మిగతావన్నీ మలినమే. అర్థమైంది చూడండి. కర్ణుడు ఆ రోజు బుద్ధి, అయ్యో పోనీ ఈశ్వరదేవని నాకు శక్తి ఉంది, ఆయన రాజుపుత్రుడు, అక్కడ ప్రస్తుతానికి వాళ్ళ క్షత్రియులు, నేను సూతపుత్రుణ్ణి అని ఆయన స్థిమిత పడి ఉన్నాడు అనుకోండి, ఆయన కథ వేరేలా ఉండేది. కానీ ఆయన స్థిమిత పడకుండా అక్కడ ఉన్నటువంటి నూట ఆరు మందిలో నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని అని వెళ్ళాడు. అంటే ఇలా అనుకోవడమే లోపం. దీనివల్ల నువ్వు ఎంత పరిగెత్తినప్పటికీ, ఎంతమంది దగ్గర నువ్వు అవమానించబడినప్పటికీ, ఎంతమంది నువ్వు సాక్షాత్ పరశురాముడి దగ్గర, అంటే పరశురాముడి వద్ద ఈ విద్య నేర్చిన వాడు చిరంజీవిగా ఉంటాడు కాబట్టి అందుకే చిరంజీవి అయ్యాడు. అర్థమైంది? కానీ విజయం ఉండ అపజయం ఉండదు. సాక్షాత్ అదే పరశురాముడి దగ్గర భీష్ముడు నేర్చుకున్నాడు. ఇంకా భీష్ముడు దానిలో పరిపక్వం కూడా పొందలేదు. అప్పుడే అంబాలిక తీసుకొచ్చేస్తుంది, ఇదిగో నీ శిష్యుడు వచ్చాడు, నన్ను ఇలా చేశాడు అని అంటే అప్పుడు పద వాడిని యుద్ధానికి రమ్మంటాడు. అంటే గురువు కనీసం అనకూడదు. అంటే గురువు నూరు సంవత్సరాల వయసులో ఉన్నవాడు అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, ఈయనకి ఇరవై సంవత్సరాల వయసే ఉంటుంది. అంత వయసులో అంత వయసున్న ఆయనతో, అంటే అంత శక్తిమంతు ఉన్న భీష్మ ఆ పరశురాముడితో ఈ యొక్క శిష్యుడు పాల్గొంటే ఇద్దరి మధ్య యుద్ధం ఘోరాతి ఘోరంగా ఉంటుంది. ఈశ్వరుడు మీ మధ్యలో వచ్చి ఆపాల్సి వచ్చింది.
ఇది అన్నమాట. అంటే నిజంగా శుద్ధితో చేసుకున్నాడు కాబట్టి శుద్ధితో నేర్చుకున్నాడు. అంటే ఈ అసూయ వల్ల బుద్ధి లోపం కలుగుతుంది. ఈ బుద్ధి లోపం తర్వాత మీరు ఏ పనులైనా చేయండి, ఇంక దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. అంటే ఇప్పుడు మనం కాశీకి వచ్చి కూడా మన బుద్ధిలో కొంత లోపం వచ్చిందనుకోండి, అది దానివల్ల ఏ ప్రయోజనం? శరీరము దుష్టవాంఛలతో మితిమీరిపోతుంది. అంటే అసూయ వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు మనమే చూస్తుంటాం, కానీ కొన్ని సినిమాలో చూస్తుంటాం. ఇప్పుడు అనకూడదు కానీ భర్త గారి చెల్లిలో భర్త గారి తమ్ముడు ఇల్లు కట్టుకున్నారనుకోండి, నేను మా బంధువులు చాలామందిని చూశానండి. అర్థమవుతుందా? ఇల్లు కట్టుకున్నారనుకో, చూడు నీకంటే చిన్నవాడు వాడు ఇల్లు కట్టుకున్నాడు బాగా అని వాళ్ళ మొగుడిని రెండు రోజులు అన్నం పెట్టకుండా మార్చేస్తారు. అంటే ఇక్కడ ఏమైంది? దుష్టవాంఛ. అంటే ఇక్కడ పోనీ ఆమె ఇల్లాలుగా ఉండాల్సింది కూడా మారిపోతుంది. అయితే ఇవి
ఆ తత్వం పోతుంది.
అంటే ఇవి అర్థం చేసుకోవడానికే చెప్పానమ్మా, నేను ఎవరిని తిప్ప చేయట్లేదు. మనసు పాపపూరితమై దుష్కార్యముల వైపు వెళ్ళిపోతుంది. అంటే మనలో అసూయ వచ్చిందనుకోండి, అలా వెళ్ళిపోతుంది. మనమంతా కాదండి, దక్ష ప్రజాపతి వినలేదు అమ్మ చెప్పినప్పుడు. అసూయ మనకు ఒక శత్రువుగా మారి మన విచక్షణను కోల్పోయి చేస్తుంది. అంటే ఇప్పుడు ఇదే కదా ఈ యొక్క వింధ్యాపర్వతం చేస్తుంది. అంటే మీకు అసూయ గురించి కొంచెం చెప్తున్నాను, ఎందుకంటే మనం కాశీలో ఉన్నాం కాబట్టి అవన్నీ వదిలేయాలి ముందు. తర్వాత అనగా అసూయ ఒక వ్యక్తి అంటే మీకు ఎలా అర్థం అవ్వాలంటే ఇంకొక ఉదాహరణ చెప్తాను, టీచర్ని కదా అందుకని చెప్తాను. అంటే ఇప్పుడు మనం స్కూటర్లో వెళుతున్నాం అనుకోండి, ఏదో మా అమ్మ స్కూటర్ తెప్పించుకుంది వాళ్ళ ఆయన చేత, అలా వెళుతూ ఉందనుకోండి, వెళుతూ ఉంది. అప్పుడు ఒక మంచి ఆవిడ అసూయ లేని వాళ్ళు అనుకోండి, అప్పుడు ఆ పక్కన ఎవరు మంచి కారులో పోతున్నారు, ఇంకొక భార్యాభర్త, అర్థమవుతుందా? అలా మంచిగా ఒక భార్యాభర్త కారులో పోతున్నారు. అప్పుడు ఈవిడ అసూయ కలిగిన ఆ స్త్రీ అనుకోండి, చూడండి మీరు ఏదో డొక్కలో సోకా స్కూటర్లో తీసుకెళ్తున్నారు, వాళ్ళిద్దరు చూడు ఏసీ కారులో ఎంత చక్కగా పోతున్నారో అని భర్తని దెప్పిపొడుస్తుంది. అలా కాకుండా ఇంకొక ఉదాహరణ, అలా కాకుండా వెనక ఇంకొకరు ఎవరో పాపం సైకిల్లో వాళ్ళ ఆవిడని దొక్కించుకొని పోతుంటారు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు స్కూటర్లో పోయే వాళ్ళు కారులో వెళ్ళిన వాళ్ళని చూస్తారా, వెనక సైకిల్లో తొక్కుతున్న వాడిని చూస్తారా?
సైకిల్లో కూర్చున్న వాడిని చూడాలి.
అంటే నూటికి తొంభై మంది చూసేది ఆ కారులో వాడిని.
అయితే అప్పుడు ఏంటంటే
అర్థమవుతుందా? వెనక సైకిల్ వాడిని చూస్తాము, కానీ అక్కడ ధ్యాస పోదు, అక్కడ ఆలోచనకి పోదు, అక్కడ బుద్ధి ఏ ఆలోచనకు వెళ్ళదు.
పోదు అది అట్లా చూసుకోవాలి మనం. మనకన్నా తక్కువ వాళ్ళని చూసుకోవాలి.
మన ఆలోచన మన బుద్ధి ఎక్కడికి వెళ్తుందంటే ఆ కారులో చక్కగా కూర్చొని మంచిగా ఏసీలో పోతూ వాళ్ళు ఏదో ముచ్చటగా కూర్చొని మాట్లాడుకుంటూ పోతారు కదా, దాని మీదకి మన ధ్యాస వెళుతుంది.
లెక్కరాదమ్మా, వాళ్ళంతా అసలు
ఎందుకు వెళుతుందంటే ఇంతకుముందు మన బుద్ధి అలా వెళ్ళిపోయి ఉంది, మన బుద్ధిని అలా మార్చి ఉన్నాం మనం. అర్థమవుతుందా? కాబట్టి మన బుద్ధిని మనం వెనక్కి లాక్కున్నాం అనుకో, అప్పుడు అనుకోవాలి ఇందాక నేను చెప్పినట్టు, అయ్యో మేము స్కూటర్లో పోతున్నాం, వెనక చూడు పాపం ఎవరో ఒక ఆయన తొక్కలేక తొక్కలేక చెమట్లు బట్టి వాళ్ళ ఆవిడని ఎక్కించుకొని వస్తున్నాడు, కాబట్టి ఈశ్వర వారితో పోల్చుకుంటే మేము ఎంతో ఉత్తములము, కోటి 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 దండాలు నీకన్నా అన్నం పెట్టారనుకో, ఏమో ఈశ్వరుడు రేపు ఎవరో కారు పంపిస్తారు.
మేము అదృష్టవంతులు.
ఇది మన అదే అనమాట, ఇది అనమాట.
కరెక్టే అది
ఓకేనా? అలా అనగా
అది
దైవ ప్రార్థన ఈ విధంగా మనం చేసుకొని ఈ అసూయ నుంచి మనం బయటపడతాము. అయితే అసూయ ఎంత భయంకరమైనదంటే మన చేత హత్యలు కూడా చేస్తుంది. అవునా కదా? ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చేసాము. ఇప్పుడు అసూయ ఉండబట్టే కదా కంసుడు అనుకున్నాడు. ఇప్పుడు కంసుడికి ఓ నెల రోజుల బిడ్డలే చంపాలనుకున్నాడు. ఎందుకు అనుకున్నాడు? ఓ వాడెవడో నన్ను చంపుతాడు, వాడెవడో నన్ను చంపుతాడు, వాడిని పట్టుకోవాలి కదా. మిగతా పసిబిడ్డలందరినీ చంపడానికి పూతన పంపించాడు. ఇక్కడ హత్యలు జరిగాయా లేదా? ఇది అనమాట. అంటే మన అసూయ అంత దూరానికి వెళ్తుంది శరీరంలోకి వెళ్ళిన. అంటే ఇక్కడ చూడండి ఏం చెప్తున్నారంటే ఈశ్వరుడు అసూయ వల్ల కంటే మన శరీరంలోకి ఈరోజు ఆహారం తీసుకున్నామనుకోండి, ఇరవై నాలుగు.